Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఏదైనా పండగలప్పుడైనా లేదా ఏదైనా స్పెషల్ అకేషన్స్కైనా వెంటనే గుర్తొచ్చేది అందరికీ కూడా సేమియా పాయసం కదండి. ఆ సేమియా పాయసాన్ని ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్తో హెల్దీగా చేయాలి అంటే ఇలా క్యారెట్ సేమియా పాయసంని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఈ సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోనికి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఒక కప్పు తురిమిన క్యారెట్ని కూడా వేసుకొని ఈ క్యారెట్ అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఈ క్యారెట్ని ఒక కప్పులోనికి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఇదే కప్పుతో ఒక మూడు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్ సేమియా ఉంటే ఒక్కసారి ఇలా నెయ్యిలో కొంచెం ఫ్రై చేసి తీసుకోండి. ఇది ఆల్రెడీ రోస్టెడ్ కాబట్టి నేను ఫ్రై చేయడం లేదు. ఇది కూడా ఒక కప్పు తీసుకొని ఈ వాటర్లోనికి వేసేసుకోవాలి. వేసుకొని సేమియాని కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చేతో పట్టుకుంటే ఇలా కొద్దిగా సాఫ్ట్గా అవ్వాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోనికి ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుముని కూడా వేసేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఈ రెండు కలిపి మరొక్కసారి ఉడికించుకోవాలి. ఇలా సేమియా క్యారెట్ అంతా కూడా చక్కగా ఉడికిన తర్వాత ఇందులోనికి ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. షుగర్ కొంచెం sweet ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పావు కప్పు వేస్తున్నాను. వేసుకొని ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా షుగర్ వేయడం వల్ల కొద్దిగా లిక్విడ్గా వస్తుంది. తర్వాత ఇందులోనికి ఇలాచీ పౌడర్ని అలాగే కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి. తగినన్ని పాలను వేసుకొని ఒక్కసారి కలుపుకొని తర్వాత నెయ్యిలో వేయించిన జీడిపప్పుని కిస్మిస్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా క్యారెట్ సేమియా పాయసం రెడీ అండి. క్యారెట్ అంటే ఇష్టం లేని పిల్లలకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీగా కూడా ఉంటుంది. మీరు కావాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. షుగర్ ప్లేస్లో బెల్లంని వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.